దేశ సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు కూడా కేవలం నెల రోజులు వ్యవధికి దగ్గరికి వచ్చింది. అయితే ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇటు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అభ్యర్థుల్ని నిర్ణయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు స్థానాలకి అభ్యర్థులను ప్రకటిస్తే ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నటువంటి జనసేన పార్టీ ఐదు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించి మిగిలిన పంతొమ్మిది స్థానాలు ఏ ఏ స్థానాలు జనసేన తీసుకుంటోందని కానీ ఏ అభ్యర్థులకి కేటాయిస్తారు అనేటటువంటి విషయాలు తెలియజేయలేదు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఈ మిగిలినటువంటి స్థానాలు తొంభై నాలుగు తెలుగుదేశం, ఇరవై నాలుగు జనసేన పోగా మిగిలినటువంటి స్థానాలులో ఎవరు పోటీ చేస్తారు అనేటటువంటి దగ్గరికి వచ్చేటప్పటికి ఈ డైలమాలో ఇటు తెలుగుదేశం పార్టీ తాలూకు శ్రేణులు ఎక్కువ గందరగోళానికి గురవుతున్నాయి. దానికి గల కారణం ఏంటంటే ఇప్పటికే ఇరవై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఆశావాహులకు అవకాశాలు దక్కకుండా పోయాయి జనసేన రూపంలో. ఇక మిగిలింది బీజేపీ రూపంలో ఎన్ని పోతాయి, ఎక్కడెక్కడ పోతాయి అనేటటువంటిది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. అయితే ఇంతకీ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేనతో కలిసి వస్తుందా, లేదు విడిగా పోటీ చేస్తుందా బీజేపీ అనేటటువంటిది త్వరలో తేలబోతుంది. బహుశా నాలుగవ తారీఖు కల్లా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి భారతీయ జనతా పార్టీ నేతలు సైతం తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ బీజేపీ తెలుగుదేశం జనసేనతో కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తే ఎన్ని స్థానాలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ తీసుకోవాలి అనే దగ్గర కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అందులోని కూడా ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని తీసుకోవాలి, ఎంపీ స్థానాలు ఎన్ని తీసుకోవాలి అనేటటువంటిది కూడా జరుగుతుంది. మరి బీజేపీ నాయకులు చెబుతున్నట్టు నాలుగో తారీఖుకి మొత్తం క్లారిటీ వస్తుందా, లేకపోతే జనసేన తెలుగుదేశంతో కలిపి భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది అని మాత్రమే అనౌన్స్మెంట్ వస్తుందా? ఇది అందరూ కూడా చర్చించుకుంటున్న విషయం. ఇందులో భారతీయ జనతా పార్టీ శ్రేణులు కూడా అయోమయానికి గురవుతున్నాయని చెప్పి చెప్పక తప్పదు.